Friends, ఈ సిద్దు విలేజ్ షో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please share, like, subscribe. Hi friends, welcome to Siddu village show. ఈరోజు మేము exhibition వచ్చాం. ఇక్కడనైతే చాలా వెరైటీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడనైతే జాయింట్ వీలు, ఏరోప్లేన్, చాలా ఫోటో పిక్చర్స్ చాలా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ exhibition అయితే పెద్దపల్లిలో కాలేజ్ గ్రౌండ్లో పడ్డది ఫ్రెండ్స్. మీరు కూడా విజిట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఎంట్రన్స్లో అయితే ఇలా ఉంది. ఇదైతే ఏరోప్లేన్ ఇదైతే ఇప్పుడు వెళ్ళాం మేము లోపలికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూసారా, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ నేనైతే ఇప్పుడే లోపలికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఎంట్రన్స్ దాకా వచ్చాను. లోపల చూడండి ఫ్రెండ్స్, లోపల జాయింట్ వీల్ తిరుగుతుంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడనైతే ఎంట్రన్స్ ఉంది ఫ్రెండ్స్. జాయింట్ వీల్ ఇప్పుడే ఆగింది. ఇప్పుడైతే మేము వెళ్తున్నాం ఫ్రెండ్స్ లోపలికి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ జాయింట్ వీల్ మళ్ళీ స్టార్ట్ అయింది. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా తిరుగుతుంది ఫ్రెండ్స్ జాయింట్ వీల్. మేము లోపలికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ షించాన్ ఉన్నాడు.
చూసారా ఫ్రెండ్స్, లోపల అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్ లోపల అయితే.
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ చాలా పిక్చర్స్ ఉన్నాయి. పీకాక్, లైక్ ఎలిఫెంట్ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇక్కడనైతే చాలా.
ఇక్కడనైతే బయట షాప్స్ కూడా పెట్టారు ఫ్రెండ్స్. ఇక్కడనైతే చూసారా, బాల్ ఉంది, బాల్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ బాల్ ఆడాము మేము ఫ్రెండ్స్. అలాగే మేము ఇక్కడ చాలా గేమ్స్ ఆడాము ఫ్రెండ్స్. రింగ్ రింగ్స్ రింగ్స్ ఆడిన రింగ్స్, బాల్ బాల్ రింగ్స్ అయితే ఫిఫ్ ఫిఫ్టీ రూపీస్. ఇక్కడనైతే నేను జారుబండ జారుతున్నాను ఫ్రెండ్స్. జారుబండ అయితే నాకు చాలా బాగా అనిపించింది. ఒక్కరికి సిక్స్టీ రూపీస్ ఫ్రెండ్స్ జారుబల్ల. ఫ్రెండ్స్ ఇక్కడనైతే నేను మా పిన్ని ట్రైన్ ఎక్కాం ఫ్రెండ్స్. ట్రైన్లో అయితే మేము చాలా బాగా ఎంజాయ్ చేశాను. చూడండి ఫ్రెండ్స్, ట్రైన్ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే స్లోగా వెళ్తుంది, తర్వాత అయితే కొంచెం స్పీడ్ వెళ్తుంది ఫ్రెండ్స్. నాకు చాలా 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 బాగా అనిపించింది ఫ్రెండ్స్. నాకైతే ట్రైన్ చాలా నచ్చింది. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను ఫ్రెండ్స్. ఊ చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. చాలా చాలా ఎంజాయ్ చేశాను ఫ్రెండ్స్ ఈ ట్రైన్ అయితే. ఆ ట్రైన్ అయితే చాలా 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 బాగా అనిపించింది ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా ట్రైన్ ఎక్కారా ఫ్రెండ్స్?
ట్రైన్ ఎక్కితే కామెంట్ చేయండి. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను, చాలా చాలా ఎంజాయ్ చేశాను ఫ్రెండ్స్. ఇక్కడనైతే ట్రైన్లో త్రీ ఫోర్ రౌండ్స్ కాదు ఫ్రెండ్స్, టెన్ రౌండ్స్ అయితే ట్రైన్ ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. ఇంకొన్ని ఇంకా కొన్ని రౌండ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ జాయింట్ వీల్ తిరుగుతుంది, చాలా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి బాగున్నాయి కదా ఫ్రెండ్స్ exhibition. మీరు కూడా విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడనైతే కార్ ఎక్కాను ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ కార్ కార్ ఎక్కాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను డ్రైవింగ్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇక్కడనైతే ఒకటి పైకి వెళ్ళి కిందికి వచ్చేది ఉంది ఫ్రెండ్స్. ఇక్కడనైతే మధ్యలో డోరేమాన్ ఉన్నాడు. ఇటు చుట్టూ కార్స్ ఉన్నాయి. నేను కూడా ఎక్కాను ఫ్రెండ్స్ కార్. నాకు కార్ చాలా బాగా అనిపించింది. నేను చాలా ఎంజాయ్ చేశాను కార్లా డ్రైవింగ్ చేశాను ఫ్రెండ్స్. అది బొమ్మ కార్ అయినా నేను చాలా ఎంజాయ్ చేశాను ఫ్రెండ్స్, డ్రైవింగ్ చేశాను ఫ్రెండ్స్. నేనైతే చాలా చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. ఇక్కడనైతే ఎంజాయ్ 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 చేశాను exhibition లో అయితే. exhibition అయితే నాకు చాలా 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 నచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా విజిట్ చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. విజిట్ అయినాక విజిట్ అయినాక ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. అలాగే ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడనైతే నేను ఇప్పుడే కార్ దిగుతున్నాను ఫ్రెండ్స్. ఇక్కడనైతే బోట్ లాంటిది ఒకటి ఉంది, జాయింట్ వీల్. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇది ఒకటి చూడండి ఫ్రెండ్స్, పైకి వెళ్ళింది, బోటు లెక్క ఉంది ఫ్రెండ్స్. ఇలా వెళ్ళి ఇలా వెళ్ళింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడనైతే నేను పొటాటో స్ప్రింగ్ అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, అయినా పొటాటో స్ప్రింగ్ మీరు ఎప్పుడన్నా తింటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పొటాటో స్ప్రింగ్ చాలా చాలా నచ్చింది ఫ్రెండ్స్. ఇలా అయితే ఫస్ట్ ఆయిల్ డీప్ ఫ్రై చేశాడు. ఫస్ట్ అయితే పొటాటో తీసుకొని అలా స్ప్రింగ్ లెక్క వేసి దాన్ని దాన్ని ఒక సాస్లో ముంచి నూనెలో కాల్చి ఉప్పు కారం వేసి ఇచ్చారు ఫ్రెండ్స్. నాకు చాలా బాగా నచ్చింది. స్పైస్ చాలా చాలా స్పైసీ ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక్కడ బోట్ ఎక్కుతున్నాను. నాకు బోట్ కూడా చాలా చాలా నచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను బోటింగ్ చేస్తున్నాను. నాకు బోటింగ్ చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. నాకు బోటింగ్ అంటే, నాకు exhibition అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. అన్న ఎందుకు ఎందుకు తెలుసా ఫ్రెండ్స్, అలా చాలా చాలా రైడ్స్ ఉంటాయి, చాలా ఉంటాయి కదా ఫ్రెండ్స్. అందుకే నాకు అంటే ఇష్టం ఫ్రెండ్స్ exhibition. నాకైతే ఆ అన్నిట్లలో ఇష్టమైంది నాకు బోటింగ్ అండ్ స్లైడింగ్ ఫ్రెండ్స్. ఇవంటే నాకు చాలా చాలా ఇష్టం.
నాకంటే ఇది ఇష్టం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడనైతే బోటింగ్ ఎక్కాను. బోటింగ్ అయితే నడుపుతున్నాను.
ఫ్రెండ్స్ చూడండి, బోటింగ్ చేస్తున్నాను. ఇలా చాలా
చూడండి ఫ్రెండ్స్, చాలా మంది వస్తున్నారు ఫ్రెండ్స్. అక్కడ ట్రైన్ చాలా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడనైతే మేమైతే ఇక్కడనైతే మేము అయితే చాలా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. మేమందరం కలిసి చాలా ఎంజాయ్ చేసాం, చాలా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. ఇక్కడనైతే నేను వెళ్ళి దాన్ని గుద్దుకున్నాను. చూసారు ఫ్రెండ్స్, ఇక్కడ చాలా ఫుడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. నేనైతే పొటాటో స్ప్రింగ్ తిన్నా, పీచ్ మిట్ కాటన్ క్యాండీ తిన్నా, చాలా చాలా తిన్నాను ఫ్రెండ్స్. చాలా చాలా ఎంజాయ్ చేశాను. నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్ exhibition. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడనైతే నేను జంపింగ్ టికెట్ తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ జంపింగ్ ఎక్కాను ఫ్రెండ్స్, జంపింగ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నాకు జంపింగ్ చాలా నచ్చింది ఫ్రెండ్స్. ఫుల్ ఫుల్ ఎయ్ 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 ఎంజాయ్ చేశాను ఫ్రెండ్స్. నాకు చాలా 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 నచ్చింది ఫ్రెండ్స్. నేను చాలా ఫుల్ జంప్ చేశాను, నాకు నచ్చింది ఫ్రెండ్స్, ఆడాను ఫ్రెండ్స్. ఇక్కడ ట్రైన్ ఉంది, జంపింగ్ జంప్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడైతే బైక్ ఉంది, జంపింగ్ ఉంది, చాలా మందే ఉన్నారు ఫ్రెండ్స్. జాయింట్ వీల్ ఉంది, బ్రేక్ డాన్స్ ఉంది, బోట్ ఉంది, జంపింగ్ ఉంది, ఇంకా జారు బల్లు ఉంది, బోటింగ్ ఉంది, ఇంకా బో ఇంకా food items like Manchuria, peach mithai, potato spring అలా చ అలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కానీ ఒక్కసారి విజిట్ కాండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుందని నాకు కామెంట్స్ పెడతారు మీరైతే ఫ్రెండ్స్. నాకు చాలా నచ్చింది friends. Friends bye. Siddu village షోని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ సిద్దు విలేజ్ షో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Share, like, subscribe.